వేసేయండి వేసేయండి, పోనీ వేసేయండి, అందరిని వేసేయమనండి. సార్ మీరు అలా అలా నిలబడండి అన్న, కొంచెం వెనుకున్నాను సార్, కొంచెం వెనక సార్, అలా వెనక నుంచి ఎట్లా వస్తుంది? భయ్యా కొంచెం వెనుకుంటారా? చూడండి.
నాన్న కుదరదా? ఒకసారి చేసి చూడు, నేను బయట ఉన్నాను కావాలా?
చేతులు తీసి, చేతులు తీయండి, చేతులు తీయండి సార్, చేతులు తీయండి.
అందరికీ నమస్కారం. నేను ఏలూరు రైసు జిల్లా మిల్లర్స్ సంఘం అధ్యక్షుడిని. గౌరవ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మార్కెట్లో ధరలు హెచ్చుగా ఉన్నాయి. పర్టికులర్గా బియ్యం, కందిపప్పు అనేది మేము రైస్ మిల్లర్స్ సంఘానికి సంబంధించిన వాళ్ళం కాబట్టి మార్కెట్లో ఉన్న ధర కంటే ఒక 5 నుంచి 7 రూపాయలు, 8 రూపాయల వరకు మేము తగ్గించి 2024 పంట కాలానికి సంబంధించి సన్న వెరైటీలు అనగా బీపీటీ వగైరా రకాలని స్టీమ్డ్ రైస్ని అందిస్తున్నాం. ఈ రైస్ డెఫినెట్గా తక్కువ ధర దొరుకుతుంది. ఇది ఎక్కువసేపు వంటకి నిలబడుతుంది. వంట చేసుకున్న తర్వాత తినడానికి పేదవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పొద్దున వండిన రైస్ని మళ్ళీ మధ్యాహ్నం, సాయంత్రం కూడా తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ అవకాశం మాకు కల్పించినటువంటి సివిల్ సప్లై శాఖ మంత్రులు మనోహర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, అట్లాగే మా ఏలూరు జిల్లా డిఎస్ఓ గారికి, అట్లాగే ఏలూరు జిల్లా డిఎం గారికి, అట్లాగే ఏలూరు మార్కెటింగ్ ఏడీ గారికి, అట్లాగే డిప్యూటీ కలెక్టర్ మేడం గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.